హే, చాలా రోజులైంది కదా వ్లాగ్ అప్లోడ్ చేసి. ఎక్కువ వర్క్ ఉండడం, ఫ్యామిలీని chennaiకి షిఫ్ట్ చేయడం, అలా అలా చాలా బిజీగా ఉన్నా. ఇవాళ సాటర్డే, పిల్లలు ఇంట్లోనే ఉండి బాగా బోర్ కొడుతుందన్నారు. మనం ఎలాగో సాటర్డే సండే ఖాళీయే కాబట్టి పిల్లల్ని అలా merinabeachకి తీసుకొచ్చేసా. ఈ ఎరా ఎప్పుడు బీచ్ అయినా వేరే ప్లేస్కి వెళ్ళవా అని అనుకుంటున్నారు కదా, తక్కువ కాస్ట్తో వెళ్ళొచ్చేది బీచ్ ఒకటే. ఇప్పుడు టైం ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. వాతావరణం మొత్తం క్లౌడీగా ఉంది. పైన చూడండి మేఘాలు ఎంత అందంగా ఉన్నాయో. ఏదో పెన్సిల్తో ఆర్ట్ వేసినట్టుంది. అలా సరదాగా నడుచుకుంటూ బీచ్ వరకు వచ్చేసాం. నేను merinabeachని చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశా, బట్ పిల్లలకైతే ఇది కొత్త. They are enjoying a lot. ఓ సముద్రమా, లవ్ you. అరే, సముద్రానికి మంచి చెడు, చిన్న పెద్ద, ఎండ వాన దేంతో సంబంధం లేదురా. అందరినీ అన్నిటినీ తనలో కలిపేసుకోగలదు. ఇది సముద్రం గొప్పతనం కాదు, సముద్రం యొక్క లక్షణం. సముద్రం కొంచెం ఎందుకో ఉబికినట్టుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత వాటర్ చూడలేదు, బట్ ఈసారి కొంచెం ముందుకు వచ్చినట్టుంది. వీకెండ్ అవడం వల్లేమో పోలీసులంతా ఉన్నారు. ఇక్కడి నుంచి కాస్త ముందుకెళ్ళామంటే చాలా డేంజరస్. సరదాని కూడా జాగ్రత్తగానే అనుభవించండి. హేహే, సూర్యుడిని అలా చూసి సన్సెట్ అనుకోబోతారు, దానికి ఇంకా చాలా టైం ఉంది. ఇంతకుముందు బాగా మబ్బులున్నాయి, ఇప్పుడే సూర్యుడు ఆ మబ్బుల్లో నుంచి బయట వస్తున్నాడు అనమాట. అందుకే ఆ బ్యూటీ అలా తెలుస్తుంది. ఈ పిల్ల రాక్షసులు ఎంతకీ బయటకు రావట్లేదు. మనకేమో భయం, వాళ్ళకేమో సరదా. వాళ్ళని ఇలా ప్రొటెక్ట్ చేస్తూ నిలబడిపోయాం. ఇలా ఒడ్డున నిలబడే మనం సముద్రపు అలల తాకిడిని తట్టుకోలేకపోతున్నాం. ఈవినింగ్ అయ్యే కొద్దీ అలలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. వీళ్ళు మాత్రం ఆ చిన్న పడవ వేసుకుని అలా లోపలికి వెళ్ళిపోతున్నారు. వాటర్ ఫ్లోకి ఆపోజిట్లో పడవ నడుపుతున్నారు. చాలా గ్రేట్. ఈ నీళ్ళల్లో మునిగి మునిగి ఆ ఇసుకంతా వాళ్ళ జోబీలోకి వెళ్ళిపోయిందనమాట. ఇద్దరు పాకెట్లలో మొత్తం ఇసుక కలిపి వన్ కేజీ అయినా ఉంటుంది. ఈ merinabeachలో వాటర్ క్వాలిటీ కూడా అస్సలు బాగోలేదు. అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో ఏంటో. సముద్రం ప్రేమతో నా కాళ్ళను కూడా ముద్దాడేసింది.
అలా సరదాగా ఈ సమ్మర్లో Merina beachకి ఓ వీకెండ్ వచ్చి ఎంజాయ్ చేసేసాం. ఇంత ఎండలో ఈ సమ్మర్లో మీకు కూడా ఎప్పుడైనా బీచ్లకు వెళ్ళాలనిపిస్తుందా? కింద కమెంట్ చేయండి రా. వీడియో నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అరే మీ అందమైన చేతులతో కాదు కాదు మీ ముచ్చటైన వేళ్లతో ఓ కమెంట్ కూడా పెట్టండి రా. ఉంటా మరే, మళ్ళీ తొందరలో కలుద్దాం మిత్రమా. అరే రే చెప్పడం మర్చిపోయాను, ఎండల్లో ఎక్కువ బయట తిరగకండి, వాటర్ బాగా తీసుకోండి.